అమరవాణి సంస్కృత సూక్తులు అర్ధాలు. ఇవాల్టి అంశం ప్రమాణాలు. శతనిష్కో ధనాఢ్యశ్చ శతగ్రామేణ భూపతి శతాశ్వః క్షత్రియో రాజా శతశ్లోకేన పండితః. 100 నిష్కాలు అంటే బంగారు మాడలు కలవాడు ధనికుడు, 100 గ్రామాలు కలవాడు భూపాలుడు, 100 గుర్రాలు కలవాడు క్షత్రియుడు, 100 శ్లోకాలు నేర్చినవాడు పండితుడు. రెండవ శ్లోకం. శకటం పంచహస్తేషు దశహస్తేషు వాజినం గజం హస్త సహస్రేషు దుర్జనం దూరతః త్యజేత్. బండిని 5 మూరల ఎడంలోనూ, గుర్రాన్ని 10 మూరల ఎడంలోనూ, ఏనుగుని 1000 మూరల ఎడంలోనూ, దుర్జనుణ్ణి దూరంగానూ ఉంచి తప్పుకోవాలి. మూడో శ్లోకం. కృషితో నాస్తి దుర్భిక్షం జపతో నాస్తి పాతకం మౌనేన కలహో నాస్తి నాస్తి జాగ్రత్తో భయం. పొలం చేసుకునేవాడికి కరువు లేదు, జపం చేసుకునేవాడికి పాపం లేదు, మౌనంగా ఉన్నవాడికి కలహం లేదు, మేలుకొని ఉన్నవాడికి భయం లేదు.